శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా కారంపూడి సర్కిల్ సిఐ ఎ శ్రీనివాస్ ఆధ్వర్యంలో బుధవారం దుర్గి ఆత్మకూరు గ్రామంలోని ప్రధాన రహదారుల్లో స్థానిక స్టేషన్ పోలీసులు, స్టేషన్ బెటాలియన్ పోలీసులతో కవాత్ నిర్వహించిన ప్రజలను చైతన్యపరిచారు. సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత పల్నాడు ప్రాంతంలో జరుగుతున్న అసాంఘిక చర్యలకు అదుపు చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టామని సిఐ ఏ శ్రీనివాస్ విలేకరులకు తెలిపారు. పార్టీలకు అతీతంగా గ్రామాల్లో శాంతి భద్రతల పరిరక్షణ కోసం ప్రజలంతా నాయకులు పోలీసులకు సహకరించాలని కోరారు.
ఇతని ఫోన్ నెంబర్ తీసుకోండి, ఇతని కాల్ చేయండి. మీకు ఏమైనా వాళ్ళ గొడవ అయ్యే అవకాశం ఉంది సార్ తెలిసిన, కొంతమంది ఎవరైనా బయట వ్యక్తులు ఎవరైనా ఊర్లోకి వచ్చినా, మీ ఊడైనా కానీ అవతలోడైనా కానీ మన ఊరు ప్రశాంతంగా ఉండడం కావాలి. అంతవరకు మనకి మీకైనా మాకైనా ఊరికైనా ఊరు ప్రశాంతంగా ఉండడం కావాలి. వాడు మనోడైనా కావచ్చు, అవతలోడైనా కావచ్చు, ఇంకా బయటోడైనా కావచ్చు. అలాంటి వాడు ఎవడైనా ఊర్లోకి వచ్చినా, మీ వాడు ఎవడన్నా బయటికి వెళ్ళి తిడతా, వాడు తిట్టడం వల్ల గొడవ అవుతుంది సార్ అని చెప్పి మీకు తెలిసినా, మా వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకుని అతనికి ఫోన్ చేయండి. ఒకవేళ అతని ఫోన్ నెంబర్ కావాలంటే నా ఫోన్ నెంబర్ తీసుకుని నా ఫోన్ చేయండి. నెంబర్ ఉందా ఎస్ఐ గారిది? ఉంది కదా, దానికి కాల్ చేయండి, నా దగ్గర ఉంటుంది ఫోన్ నెంబర్. అంతేగాని అలా ఎట్టి పరిస్థితుల్లో కూడా చిన్న గొడవలో కూడా తలదూర్చొద్దు. పొరపాటున ఏదైనా కేసు కానీ కట్టేసామంటే వెంటనే జైలు పంపించేస్తాం, రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం.
Long shot.
ఆ పరిస్థితిని బట్టి అవసరమైతే జిల్లా అవతల కూడా ఉండేటట్టు ఆర్డర్ చేస్తారు ఎస్పీ గారు, కలెక్టర్ గారు. అంత దాకా తెచ్చుకోవద్దు. బయట చూస్తున్నారు కదా పరిస్థితులు, బయట ఏంది మీ ఊర్లో కూడా చూస్తున్నారు కొన్ని పరిస్థితులు. మొన్న కూడా చిన్నది ముట్టుకూరులో గొడవ అయింది మీ ఊరు వాళ్ళది. అలాంటివి ఏ పెట్టుకోవద్దు. ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చారు. ప్రతి ఒక్క మనిషి మీద మూడు లక్షల రూపాయలు బైండ్ ఓవర్ చేశారు.
ఏమో ఇది శుభ్రంగా.